Welcome to Hari Ongole Bulls YouTube channel. Prakasam జిల్లా బేస్తవారిపేట మండలం గంటాపురం గ్రామంలో శ్రీ రాముల వారి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండివి. D నారాయణ గారు, గిద్దలూరు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ గిత్తలు ఇక్కడికి రావడం జరిగిందండి. D నారాయణ గారు, దుర్వేసుల నారాయణ గారు ఈ సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి. ఫ్రెండ్స్, HARI ONGOLE BULLS YouTube ఛానల్లో వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్క జతవి. సిగ్నల్ ఇక్కడ కొద్దిగా తక్కువ ఉందండి.
ఇది ఊర్లోకి వచ్చినా వాటి గుర్తులేదు. 10 గంటలకు స్టార్ట్ చేస్తారంటే మళ్ళా 12:30.
సిగ్నల్ వస్తే లైవ్ ఇస్తానండి, లేదంటే వీడియోలు తీసి వీడియోలు అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరు వీక్షించండి.